ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిచే విరచితమైనటువంటి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిపే కాలజ్ఞానము ప్రపంచానికి అంతటికి కూడా అందరికీ తెలిసినటువంటిదే. అందులో ఎన్నో విషయాలు ముందు ముందు జరగబోయేటువంటివి స్వామివారు తెలిపారు. అంతేకాకుండా తన భక్తులకు కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇచ్చారు. వాటిలో స్వామివారి చూర్ణిక ఒకటి. ఇది మహా శక్తివంతమైనదని పీఠాధిపతుల వారు కూడా సెలవిచ్చారు. ఈ చూర్ణిక ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అభిషేక కార్యక్రమం సమయంలో ఈ చూర్ణిక లోపల చదువుతుంటారు. చాలామంది భక్తులు దీనిని నేర్చుకొని పారాయణం చేస్తే కూడా దీని వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయని చెప్తారు. దాన్ని ఒకసారి ఈ చూర్ణిక ద్వితీయ ఆశ్వాసంలో ఉంది కాలజ్ఞానంలో. మీరు ఎవరైనా కూడా ఆ కాలజ్ఞానంలో ద్వితీయ ఆశ్వాసంలో ఫస్ట్లోనే ఉంటుంది. ఆ పారాగ్రాఫ్ అంతా కూడా చక్కగా చదువుకొని నేర్చుకొని లేదా రోజు చూసి చదివి పారాయణం చేసుకోవచ్చు. ఒకసారి దాని గురించి చూద్దాం. శ్రీమద్రాజాదిరాజ రాజ పరమేశ్వర రాజచూడామణి పంచరాజ బహురాజ పరమరాజ రాజోత్తమ చరాచర జగత్తు సంతాన సముచ్చారణ సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ స ప్రకల్పిత ప్రకృతి రూప సహస్రరూప స్వరూప సదానంద స్వరూపులైన అంతర్యోగ బహిర్యోగ పాలనయోగ పరమయోగ భావయోగ భక్తియోగ ప్రకటయోగ ప్రకృతి యోగ ప్రపంచ యోగ వియోగులైన విద్యాత్మ వేదాత్మ వివిధాత్మ విజితాత్మ జీవాత్మ నిర్జీవాత్మ పూర్ణాత్మ శతాత్మ అనంతారి సర్వాత్మ నాయకులైన కుటిల సాగర గుణసాగర అగ్నిసాగర సోమసాగర సూర్యసాగర సర్వసాగర మహాసాగరాధివంతులైన ప్రణవాక్షర పాలనశీల విశాల కుల గోత్ర మిత్ర మిత్ర చిత్ర విచిత్ర వీర పురుషారిఖ్యాతన నామకులైన త్రితాండ యోగ జాండ యోగ సర్వాండ యోగ వీరశక్తి వియోగ పురుష కుపురుష సత్పురుష నిరుపమ పరమ పురుష నిర్వికార నిరంజన నిగమ వేద్య నిఖిలాంతరవాస నిష్కలంక నిర్వాణ నిర్వికల్ప వినోద నారమోదితులైన మహితహర దురితహర తామసహర దైత్యహర గుణహర అజహర అండజహర హరణమేకో నారాయణ నామక సోమవంశోత్తమ తేజ వీరభోజరాజ మహారాజ రాజముఖాంతరాంతారి దశావతార విహార ప్రకాశ అనంతావతార ప్రకాశ అత్యంత విహార వీరనారసింహ కండాగ్రశేఖర భీమ ప్రతాప అఖండ నాయకులైన దివ్యగణ మునిగణ శక్తిగణ సౌమ్యగణ అవతారగణ అఖిలగణ అక్తిశక్ అఖిల శక్తిగణ పరమగణ సుగుణ సంపన్నులైన అనంత వేద రహస్య జ్ఞాత విఖ్యాత చరిత్ర పవిత్రాంగ స్వరూపులైన నిత్యానంద కృత్రిమావతార విహార అత్యంత గోప్య గూఢ జన్మ ప్రకాశ ప్రపంచక సంగ నిసంగ సంగమధ్వంసక హంసావతార వీరపురుష సేవాంతరంగ శ్రీ వీరగురువే నమః. ఇది చూర్ణిక. జాగ్రత్తగా చదువుకొని ప్రతిరోజు కూడా పారాయణం చేసి మీ కార్యక్రమాల మీదకి వెళితే విజయంగా మీ పని సులభంగా చేకూరుతుందని భక్తుల నమ్మకం. కాబట్టి వీలైతే మా VIRAT V B S ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమో వీరబ్రహ్మనే.